కొరివి వేణుగోపాల్ ఈరోజు కరీంనగర్లోని ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ నిర్వహించారు.
రెడీయా? బీఆర్ఎస్ నాయకులు గతంలో చేసినటువంటి అవినీతి యొక్క డబ్బు యొక్క మదం ఎక్కువైపోయి కంట్రోల్ తప్పి మాట్లాడుతూ ఉన్నారు. కేటీఆర్, హరీష్ రావు, కవితారావు, ఇప్పుడు మళ్ళీ రీసెంట్గా బాల్క సుమన్, అది ఏం మాట్లాడుతారో ఏదో మొత్తం మీదనైతే కంట్రోల్లో లేరు. అది భాష కాని భాష అది మాట్లాడుతూ ఉన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు అని అంటే, ఏదైతే కృష్ణానది మీద ఏదైతే నాగార్జున సాగరు, శ్రీశైలము ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని కృష్ణా బేసిన్ ఆ బోర్డుకు అప్పచెప్పాల్సినటువంటి పరిస్థితి ఎందుకు ఏర్పడ్డది? అది అక్కడ కేంద్ర మంత్రి మంత్రి మంత్రిగా ఉన్నటువంటి షెకావత్ గారు, అంటే ఈ రెండు రాష్ట్రాల మధ్యలో ఏదైతే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మధ్యలో నీటి వాటా పంపకం లోపల వచ్చినటువంటి విభేదాల వల్ల అది కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వారి చర్య కరెక్ట్ లేకపోవడం వల్లనే ఆ యొక్క కేంద్ర ప్రభుత్వం యొక్క ఆధీనంలో ఉండేటువంటి బోర్డు ఆజమాయిషి కిందికి పోయేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి కేసీఆర్ చాతగాని తనం వల్ల ఏర్పడ్డది అని ఒక పదం వారు మాట్లాడారు, తెలంగాణ పదం మాట్లాడేమన్నారు, దీని మీద అసెంబ్లీ లోపల చర్చ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం, కేసీఆర్ అండ్ టీం మొత్తం కూడా వస్తే ఈ కృష్ణానది ఈ బోర్డుకు సంబంధించినటువంటి ఈ యొక్క నీళ్ల వాటాకును అసెంబ్లీ లోపల చర్చ చేస్తాం, మాట్లాడడానికి సమయం ఇస్తాం, కేసీఆర్కు, హరీష్ రావుకు, కేటీఆర్కు, కవితారావుకు వీళ్ళందరికీ కూడా మేము సమయం ఇస్తాం, మైకులు ఎక్కడ కూడా కట్ చేయమని చెప్పి అన్నాడు. మరి మీకు అంత దమ్ముంటే మీరు అసెంబ్లీ లోపల చర్చ చేయాలి. ఆ ఒక్క పదము ఆ పట్టుకొని ఏదో పెద్ద రెచ్చిపోయి ఏదో ఏదో మాట్లాడితే ఇక్కడ తెలంగాణ సమాజం ఇంకా భయపడుతుంది అనుకుంటే కరెక్ట్ కాదు. గతంలో కేసీఆర్ గారు మాట్లాడారు. ఏం మాట్లాడారు గతంలో కేసీఆర్ గారు? ఒక ప్రధా ఒక నీతికి, ఒక నిజాయితీకి ఒక మారుపేరైనటువంటి మన దేశానికి ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి మన్మోహన్ సింగ్ గారిని పట్టుకొని ఏమన్నాడు? గీ చెప్పురాసుకున్న తెలివి మన్మోహన్ సింగ్ లేదని చెప్పి అన్నాడు. గీ చెప్పురాసుకున్న తెలివి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ లేదని ఒకసారి అన్నాడు, మళ్ళీ తర్వాత కొంతకాలం తర్వాత రెండోసారి అన్నాడు. అప్పుడే కేసీఆర్ యొక్క కేసీఆర్ భాషను తెలంగాణ సమాజం కంట్రోల్ పెడితే, కేసీఆర్ అట్లా మాట్లాడినప్పుడే ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు తిరుగుబాటు చేసి ఉంటే ఈరోజు ఇంతవరకు ఈ ఈ బీఆర్ఎస్ వాళ్ళు చెడిపేటోళ్ళు కాదు. ఇప్పటికైనా కూడా వీళ్ళను కంట్రోల్ పెట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. కేసీఆర్ చెప్పింది ఏం చేశారని చెప్పి కేసీఆర్ అన్నారా? మరి చేతగానోడు అన్నాడా? ఏ దళితుడు ముఖ్యమంత్రి అన్నావు, చేయలేదు. దళిత బంధు అన్నావు, ఇయ్యలేదు. పది మందికి ఇచ్చినావు, ఓ పది శాతం కూడా ఇయ్యలేదు. దళితులకు మూడు ఎకరాల భూమి అన్నావు, మోసం చేసినావు. నిరుద్యోగ భృతి అన్నావు, ఇయ్యలేదు. రెండు లక్షల ఉద్యోగాలు అన్నావు, ఇయ్యలేదు. డబుల్ బెడ్రూమ్ పేదలకు అన్నావు, అల్లుడు ఎక్కడ ఉంటాడు, బిడ్డ ఎక్కడ ఉంటుంది, కోడి ఎక్కడ ఉంటుంది, మేక ఎక్కడ అన్నావు, డబుల్ బెడ్రూమ్లు ఇయ్యలేదు.
జర్నలిస్టులకు ప్లాట్లు అన్నావు, మోసం చేసినావు. న్యాయవాదులకు ప్లాట్లు అన్నావు, తప్పించుకున్నావు. ఎక్కడనయ్యా, ఎక్కడ మీరు చేసింది? ప్రాజెక్టులు అని చెప్పేసి నువ్వు కట్టినావు. మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల మూడు బ్యారేళ్ళు ఇలా కూలిపోయే పరిస్థితి. నువ్వు కట్టినటువంటి నీళ్లు వాడితేనే లేరు. ఆ యొక్క మన ఆనకట్టలు నీళ్లు వాడేది ఎస్ఆర్ఎస్పి నుంచి, ఎల్లంపల్లి నుంచి. ఇప్పుడు వస్తున్నటువంటి మల్లన్న సాగర్కు, రంగనాయక సాగర్కు పోయేటువంటి నీళ్లు మొత్తం కూడా ఎల్లంపల్లి నుంచి పోతున్నాయి, ఎస్ఆర్ఎస్పి నుంచి పోతున్నాయి. అవి కాంగ్రెస్ హయాంలో కట్టినటువంటి ప్రాజెక్టులు. మిడ్ మానేరు డ్యామ్ కానీ, అప్పర్ మానేరు డ్యామ్ కానీ, లోయర్ మానేరు డ్యామ్ కానీ, ఇవన్నీ కూడా గతంలో కట్టినటువంటి. కాబట్టి కేసీఆర్ ఈ కేసీఆర్ పాలన లోపల ఈ పది సంవత్సరాల లోపల మొత్తం తెలంగాణ దగా అయిపోయింది. అటువంటి కేసీఆర్ మరి మాటలు అనరా? కేసీఆర్ చరిత్ర మీద మాట్లాడరా? బీఆర్ఎస్ వాళ్ళు మీరేదో చెప్పు తీసి, లేకపోతే రేపు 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 లేకపోతే కత్తి పట్టుకొని, లేకపోతే రేపు గుడ్డలు పట్టుకొని, రేపు మీరు తుపాకులు పట్టుకొని బయటకు వస్తే కూడా తెలంగాణ సమాజం భయపడదని చెప్తున్నా. మీ దగ్గర లక్ష లక్షల మంది ఉంటే మా దగ్గర కోట్ల మంది ఉన్నారు. మా దగ్గర తెలంగాణ ప్రజలు పెద్ద ఎత్తున తిరుగుబాటు చేస్తారు. ప్రజామిత్ర ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ అనేటువంటిది మొత్తం బీఆర్ఎస్ పార్టీకి మేము వార్నింగ్ ఇస్తున్నాం. కంట్రోల్లో ఉండి మాట్లాడరు మీరు. మీరు కంట్రోల్లో లేకపోతే తెలంగాణ లోపల ఒక మహా సాయుధ పోరాటం వస్తుందని చెప్తున్నాం. మీ గుండాయుధం చేస్తే, మీరు బెదిరిస్తే భయపడతారా? ఇక్కడ మీ గుండాయుధానికి ఇక్కడ భయపడే పరిస్థితి లోపల తెలంగాణ సమాజం లేదు. మీరు ఈ రకంగా చర్యలు మానుకోకపోతే మాత్రం రానున్న కాలం లోపల తెలంగాణ సమాజం పెద్ద ఎత్తున తిరుగుబాటు చేస్తుందని చెప్పి హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాను. రానున్నటువంటి పార్లమెంటు ఎన్నికల లోపల తెలంగాణ ప్రజలను గోల్మాల్ చేసి ఓట్లు వేయించుకుందామనేటువంటి ఒక ప్లాన్ లోపల టిఆర్ఎస్ పార్టీ వస్తుంది. కాబట్టి తెలంగాణ సమాజం మొత్తం తస్మాత్ జాగ్రత్త అని చెప్తున్నా. ఏ ఏ విధంగానైతే అసెంబ్లీ ఎన్నికల లోపల కాంగ్రెస్ పార్టీని మనం గెలిపించినామో అదే విధంగా మళ్ళీ పార్లమెంటు లోపల కూడా మళ్ళీ కాంగ్రెస్ అభ్యర్థులనే గెలిపించాలని చెప్పి తెలంగాణ సమాజానికి నేను విజ్ఞప్తి చేస్తూ నమస్తే, జై భీమ్, జై భారత్.